కల్తీ మద్యానికి కేరాఫ్గా ఆంధ్రప్రదేశ్. ప్రతి వంద కిలోమీటర్లకి ఒక కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీ. మూడు బాటిళ్లలో ఒక బాటిల్ నకిలీదే. ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటం. సిట్ ఏర్పాటు వల్ల ఒరిగేదేమీ లేదు. తప్పు చేయకుంటే తక్షణమే సీబీఐతో విచారణ చేయించాలి. కల్తీ మద్యం వ్యవహారంపై జనసేన, బీజేపీ తమ వైఖరి తెలియజేయాలి. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా డిమాండ్. తునిలో ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైసీపీ శ్రేణుల ఆందోళన. తుని news digital. కల్తీ మద్యానికి ఆంధ్రప్రదేశ్ కేరాఫ్గా మారిందని మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ధ్వజమెత్తారు. ప్రతి వంద కిలోమీటర్లకు ఒక కల్తీ మద్యం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారని అన్నారు. ప్రతి మూడు బాటిళ్లలో ఒక బాటిల్ నకిలీ మద్యం బాటిలేనని చెప్పారు. కల్తీ మద్యం వ్యవహారంపై వైసీపీ రాష్ట్రవ్యాప్త ఆందోళనలో భాగంగా సోమవారం తుని పట్టణంలోని ఎక్సైజ్ సీఐ కార్యాలయం వద్ద మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ధర్నా నిర్వహించాయి. కల్తీ మద్యం వ్యవహారంపై చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ సీఐ పట్టాభి చౌదరికి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ విచ్చలవిడిగా సాగుతుందన్నారు. కూటమి ప్రభుత్వ పెద్దల ఆధ్వర్యంలో వారి కనుసన్నలలోనే కల్తీ మద్యం తయారీ జరుగుతుండడం సిగ్గుచేటని విమర్శించారు. ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని పేర్కొన్నారు. మద్యం తాగుతున్న వాళ్లు ప్రస్తుతం రాష్ట్రవ్యాప్తంగా తమ ఆరోగ్యంపై ఆందోళన చెందుతున్నారని చెప్పారు. కల్తీ మద్యం కేసులో నిందితులను వదిలిపెట్టేందుకు అప్పుడే కూటమి ప్రభుత్వ పెద్దలు ప్రయత్నాలు మొదలుపెట్టారని రాజా ఆరోపించారు. నకిలీ మద్యం వ్యవహారంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేసిన సిట్టు వల్ల ఒరిగేదేమీ లేదని, కూటమి ప్రభుత్వానికి ధైర్యం ఉంటే తక్షణమే సీబీఐతో విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. అలాగే మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ కల్తీ మద్యం అంశంపై నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయని, తక్షణమే ఆయా పార్టీలు తమ వైఖరి తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు తదితరులు పాల్గొన్నారు.